Always welcome Morapaguttapalli.
Hello guys, April 6వ తేదీ మొరపగుట్టపల్లిలో పండగ జరగబోతుంది. ఆ పండగ యొక్క అల్లి మొత్తం చూపించడానికి అయితే వచ్చాను. ఫస్ట్ పండగ పెద్దలు ఏదో మాట్లాడతారంట, వినండి.
చిత్తూరు జిల్లా ఐరాల మండలం మొరపగుట్టపల్లి గ్రామంలో 6/4/2025 ఈ ఆదివారం జల్లికట్టు అంగరంగ వైభవంగా జరగబడును. అదేవిధంగా నలుమూల నుండి పెద్ద పెద్ద ఎద్దులు, అంటే మంచి మంచి పేరున్న ఎద్దులు వస్తున్నాయి. 100కు పైన ఎద్దుల్ని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. యూత్ అంతా కూడా ఎద్దుల కోసము, ఎద్దుల అభిమానుల కోసము భారీ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అల్లు అయితే చాలా స్ట్రైట్గా ఉంటుంది. ఎక్కడ కూడా మీకు టర్నింగ్లు అనేది ఎక్కడ ఉండవు. మంచి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. యజమానులు, ఎద్దుల అభిమానులు వచ్చి పండగను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. వాళ్ళకి ఎద్దులకు కూడా ఎండ ఎక్కువగా ఉందనే ఒక దృష్టితో మనం టెంట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఏ ఇబ్బంది అయితే ఉండదు. భోజనాలు, వాటరు సకాలంలో మా యూత్ అందరికీ అందిస్తాము. ఏ గొడవలు లేకుండా పండగని వచ్చిన వాళ్ళు కూడా మాకు సహకరించి జయప్రదం చేయవలసింది కోరుకుంటున్నాము. అదేవిధంగా పలకలు ఏదైనా కట్టుకోవచ్చు, పార్టీలకు సంబంధం లేదు. మేము ఈ పార్టీ కట్టాలా ఆ పార్టీ కట్టాలా అనేది అయితే ఏ ఉద్దేశాలు లేవు. మాకు ఎద్దులు కావాలా, మాకు ఎద్దుల అభిమానులు కావాలా, మాకు పండగని వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఏ అవకతవకలు జరగకుండా, ఏ గొడవలకి తావు లేకుండా జరగాలని ఆ విఘ్నేశ్వరుని అయితే కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము లాస్ట్ టైం కూడా చేసాము, సక్సెస్ అయింది. ఈ ఇయర్ భారీ సక్సెస్ అయ్యింది. ఆల్రెడీ పెద్ద పెద్ద ఎద్దులు మా ఊరికి ఆల్రెడీ డేట్లు ఫిక్స్ చేసి మాకు ఆల్రెడీ ఫోన్లు చేశారు. అల్లు అయితే చాలా బాగుంటుంది. మీరు చూసే ఒక్కసారి మా ఊరికి పండగకు మీరు ఎద్దులు వేస్తే ప్రతి సంవత్సరం కూడా మేము పిలవకుండా మీరు వస్తారు. కావాలంటే ఎద్దులు వేసుకొని చూడండి. మా పిల్లలు కూడా కానీ మీకు ఎద్దులు పట్టించే తావని కానీ, లేకపోతే ఏదన్నా అక్కడ ఏ ఒక్క లోటు లేకుండా సకాలంలో పండగను మేము ముందుండి నడిపిస్తాము. దయచేసి మాకు చిన్న విన్నపం ఏమంటే 12 లోపల ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 12 లోపల అందరూ ఎద్దులన్నీ ఊరికి వస్తే 12కంతా స్టార్ట్ చేయాలని. ఎందుకంటే ఎమ్మెల్యే వాళ్ళు వీళ్ళు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా 12 లోపల స్టార్ట్ చేస్తే బాగుండు అనేది నా ఒక చిన్న విన్నపం అంతే. దయచేసి ఒక తొందరగా ఎద్దులు వేసుకుని వస్తే బాగుండు. మీకైతే ఎటువంటి లోటు రాదు. మేము గుడ్ హోస్టింగ్ ఇస్తాము. ఎద్దులకు, ఎద్దుల అభిమానులకి, వచ్చిన ప్రతి ఒక్కరికి మాకైతే ఇక్కడ నుండి మా అభిమానాలు, మా యొక్క హోస్టింగ్ కూడా బాగుంటుందని తెలియజేసుకుంటాను. ఇట్లు గ్రామ పెద్దలు, పిల్లలు, యూత్, మహిళలు.
సో గైస్, ఈ ప్లేస్ వచ్చేసి మనకు స్టార్టింగ్ మొరపుగుట్టపల్లిలో వచ్చేసి ఇది. సో ఇక్కడ ఎద్దులు కట్టేసుకోవచ్చు. ఇక్కడ నుంచి అక్కడ వరకు టెంట్లు ఉంటాయి. దాని తర్వాత ఆపోజిట్లో కూడా టెంట్స్ ఉంటాయి. సుమారు ఈ రెండు ప్లేసుల్లో టెంట్ల కింద దాదాపు 60-70 ఎద్దులు అయితే మనకు నీట్గా ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి ఒకవేళ ఎక్స్ట్రా వచ్చినా కూడా అది చూపిద్దాం రా. సో గైస్, ఆ రెండు ప్లేసులు కాకుండా మీరు చూసుకున్నట్టయితే అక్కడి నుంచి దాదాపు ఇటు సైడ్ ఆ ట్రాక్టర్ వరకు కూడా మీరు ఎద్దులు కట్టేసుకోవచ్చు. దాదాపు టెంట్లు అయితే ఉంటాయి. దాని తర్వాత ఈ చింత చెట్టు కింద ఒక 20 ఎద్దులు అయితే పడతాయి. సో ఇడంతా ఎద్దులు కట్టేసుకోవచ్చు అనమాట మీరైతే. సో గైస్ మీరు గుడి పక్కన ఈ సందులో కూడా దాదాపు 10 ఎద్దులు కట్టుకోవచ్చు. మళ్ళీ ఈ సందులో ఒక 10-15 దాకా ఎద్దులు పడతాయి. సో మొత్తం నీడ ఉండేలాగానే చూసుకుంటారు, టెంట్లు వేపిస్తారంట. సో ఎవరికి ఇబ్బంది అయితే ఉండదు, ఎద్దులు ఫ్రీగా మీరు పట్టుకొని వచ్చేవచ్చు ఆలోచించకుండా. మీరు చూసుకున్నట్టయితే 30 ఎద్దులు పడతాయి ఈజీగా. మొత్తం గూటాలు నాటిస్తారు. ఈ ప్లేస్లో కూడా టెంట్ వేపిస్తారు. సో ఎండాకాలం అని ఏం బాధపడుతుంది, ఎద్దులు బాగా సేఫ్గా ఉంటాయి. సో మీరు చూస్తుంది ఈ ప్లేస్ మొత్తం 30 ఎద్దులు. సో స్టార్టింగ్లోనే అల్లి స్టార్టింగ్లోనే ఉంటుంది అనమాట. నేరుగా మనం వచ్చేసి అల్లి ఎక్కడ స్టార్ట్ అవుతుంది, అల్లి ఎక్కడ గెతికిస్తారు, ఎక్కడ ఎండ్ అవుతుంది మొత్తం చూపించేస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. సో గైస్ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ శ్రీకృష్ణుని గుడి నుంచి స్టార్ట్ అవుతుంది మనకు అల్లి. సో ఒకటే స్ట్రైట్ అనమాట, దాదాపు 500 మీటర్ల పైన ఉంటుంది. ఈ పక్క చుట్టుపక్కల చెట్లు కూడా మొత్తం తరిగేస్తారు. పైన ఉండే వైర్లు మొత్తం పైకి ఎత్తి నీట్గా మనకు అరేంజ్ చేస్తారు. పీపీలు కూడా కట్టుకోవచ్చు. సైడ్లో మొత్తం మనకు ఎక్కడెక్కడైతే వీక్ పాయింట్స్ ఉన్నాయో అక్కడంతా తడికలు నాటి సేఫ్గా బుల్ సేఫ్గా ఉండేదానికి చూస్తారు. ఎగ్జాక్ట్గా మనకు ఆ పాయింట్లో అయితే అల్లి స్టార్ట్ అవుతుంది ఆ పందిల కింద. అక్కడి నుంచి బుల్ ఫైటర్స్ ఎవరున్నా సరే పట్టుకోవచ్చు. సో మట్టి అయితే ఇంకా అరేంజ్ చేయలేదు. సో తొందరలోనే పండగ ముందంతా మీకు నీట్గా మెత్తగా మట్టి కూడా అరేంజ్ చేస్తారనమాట. సో ఒకటే స్ట్రైట్ మనకు పెద్ద అల్లులతో పాటు ఇది ధీటుగా నిలబడుతుంది మొరపగుట్టపల్లి alli కూడా. సో చూసే వాళ్ళకి కానీ పట్టుకునే వాళ్ళకి కానీ సో బాగుంటుంది అనమాట. సో ఈ చుట్టుపక్కల మొత్తం తడికలు నాటేస్తారు. సో ఈ ట్రాన్స్ఫార్మర్ కాడ కూడా మీకేం ఇబ్బంది పడలేదు, మొత్తం తడికలు నాటి నీట్గా ఉంటుంది. సో ఇది అల్లి ఎండింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ వరకు మీ ఎద్దులు స్ట్రైట్గా వచ్చేస్తాయి. దీని తర్వాత అల్లి ఎండింగ్ అయితే ఇది. దీని తర్వాత మీ ఎద్దులు సో ఈ పొలాల్లో ఎక్కడ పోయినా సరే సో మీరు నీట్గా పట్టుకోవచ్చు. సో ఎన్ని ఎద్దులు పరిగెత్తినా కూడా మనం పరిగెత్తేదానికి నీట్గా ఉంది. సో దొరికిపోతాయి అనమాట, మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకా మనకు వచ్చేసి మెయిన్ రోడ్డు అక్కడ కనిపించే సో అక్కడ బ్లాక్ ట్యాంక్ అయితే ఉంది, రాగి చెట్టు, దాని కింద అనమాట టాటా ఏసీలు మొత్తం ఈ మైదానంలో దింపుకొని ఎద్దులు చూపించుకొని ఎద్దులు పట్టుకొని ఈ దావలో అల్లు అయితే చూపించుకోవచ్చు. సో బోల్డ్ అంత ప్లేస్ ఉంది. Vehicles parking, Tata Ace and బొలెరోలు ఏ వచ్చినా సరే సో నీట్గా పైన పార్కింగ్ ఉంది, దాని తర్వాత కింద ఉంది. దింపుకోవడానికి మనకు గెనుపు గడ్డలు గడ్డలుగా ఉంది. సో ఎద్దులు కూడా బాగా దిగుతాయి. ఈ మైదానం మొత్తం మీ ఎద్దు ఒకవేళ పరిగెత్తినా కూడా దాన్ని అయితే పట్టుకోవచ్చు. సో గైస్ ఇది అల్లి అయితే. సో పండగ అయితే ఈ నెల 6వ తేదీ జరుగుతుంది. సో మీరందరూ ఎద్దుల యజమానులు కావచ్చు, లేదు జల్లికట్టు ప్రియులు కావచ్చు, మొత్తం సో పండగ దగ్గరికి వచ్చి పండగని జయప్రదం చేస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. సో వీడియో నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you all.